Welcome to Agmarks. ఈ మధ్యకాలంలో కొత్తగా ప్రాచుర్యం పొందుతున్న సహజ మరియు పర్యావరణహితమైన పద్ధతి అరటిపండు సహాయంతో అవకాడో గింజను మొలకెత్తించడం. ఈ పద్ధతి వెనుక ఉన్న శాస్త్రీయ కారణం ఏమిటంటే, అరటిపండు పక్వ స్థితిలో ఉండగా ఎథిలీన్ అనే సహజ వాయువును విడుదల చేస్తుంది. ఈ ఎథిలీన్ వాయువు మొక్కల వృద్ధికి, పండ్ల పక్వానికి, అలాగే గింజలు మొలకెత్తటానికి చాలా సహాయకారిగా ఉంటుంది. అరటిపండు కుళ్ళిపోయే సమయంలో ఈ వాయువుతో పాటు పొటాషియం, కాల్షియం, ఫాస్ఫరస్ వంటి పోషకాలు కూడా మట్టిలో కలుస్తాయి. దీనివల్ల అవకాడో గింజ చుట్టూ అనువైన వాతావరణం ఏర్పడి త్వరగా మొలకెత్తటానికి అనుకూలంగా మారుతుంది. ఈ పద్ధతిని ఎవరైనా పాటించాలి అనుకుంటే ముందుగా ఒక పండిన అవకాడో గింజను తీసుకొని దానిపై ఉన్న పండు ముక్కలను సున్నితంగా తీసేయాలి. గింజను ఒకటి లేదా రెండు రోజుల పాటు ఎండనివ్వాలి. తర్వాత బాగా పండిన ఒక అరటిపండు తీసుకొని దాన్ని సగంగా కోసి మధ్యలో ఒక చిన్న గుంతలా చేయాలి. ఆ గుంతలో అవకాడో గింజను పెట్టాలి. గింజ యొక్క మొన దిక్కు పైకి ఉండేలా ఉంచాలి. ఇప్పుడు ఆ అరటిపండు మరియు గింజను కలిపి సారవంతమైన మట్టి అనగా కంపోస్ట్, గార్డెన్ సాయిల్, కోకోపిట్ ఒకటి ఇష్టు ఒకటి ఇష్టు ఒకటి నిష్పత్తిలో నాటాలి. గింజ పైన ఒకటి మూడవంతు భాగం బయటకు కనిపించేలా ఉంచటం మంచిది. అలాగే నీటిని తగినంతగా పోయాలి. మట్టి ఎప్పుడూ కూడా కొంచెం తడిగా ఉండాలి. కుండను తేలికపాటి వెలుతురుండే ప్రదేశంలో ఉంచాలి. సూటిగా ఎండపడే చోట కాకుండా ఉష్ణోగ్రత ఇరవై ఐదు నుండి ముప్పై డిగ్రీల సెంటీగ్రేడ్ మధ్య ఉండేలా చూసుకోవాలి. ఈ పరిస్థితుల్లో సాధారణంగా గింజ రెండు నుండి ఆరు వారాలలో మొలకెత్తటం ప్రారంభిస్తుంది. మొదట గింజ చిట్లుతుంది, తర్వాత చిన్నగా వేర్లు వస్తాయి, తర్వాత ఆకులు కొమ్మలు పుడతాయి. ఈ పద్ధతిలో అరటిపండు కుళ్ళటం వల్ల ఉత్పత్తి అయ్యే ఎథిలిన్ వాయువు గింజపై పనిచేసి దాని బయటి పొరను బలహీనపరుస్తుంది. దాంతో గింజ లోపలి భాగం నుంచి సులభంగా మొలక వస్తుంది. అరటిపండు కుళ్ళినప్పుడు విడుదలయ్యే potassium, magnesium, phosphorus, simple sugars వంటి పోషకాలు మట్టిలో సూక్ష్మజీవుల సంఖ్యను పెంచి వాటి చర్యతో మట్టి సారాన్ని మరింత మెరుగుపరుస్తాయి. మొలక వచ్చిన తర్వాత చిన్న మొక్క పదిహేను నుండి ఇరవై సెంటీమీటర్ల ఎత్తు పెరిగినప్పుడు దాన్ని పెద్ద కుండలోకి మార్చాలి. ఆ సమయంలో మంచి సారమున్న నీరు సులభంగా బయటకు వెళ్లే మట్టిని ఉపయోగించాలి. మొదట్లో తేలికపాటి వెలుతురులో ఉంచి తర్వాత క్రమంగా రోజుకి నాలుగు నుండి ఆరు గంటల సూర్యరశ్మి వచ్చే ప్రదేశానికి మార్చాలి. నీరు వారానికి రెండుసార్లు లేదా మట్టి పొడిగా అనిపించినప్పుడు మాత్రమే పోయాలి. మొక్క పెరిగిన తర్వాత ప్రతి పదిహేను నుండి ఇరవై రోజులకు ఒకసారి సేంద్రియ ఎరువు లేదా అరటిపండు పీల్ ఫర్టిలైజర్ ఇవ్వటం మంచిది. అరటిపండు లేకపోతే యాపిల్, బొప్పాయి తొక్క, టమాటా వంటి ఇతర పండ్లను కూడా ఉపయోగించవచ్చు. ఎందుకంటే అవి కూడా ఎథిలీన్ వాయువును విడుదల చేస్తాయి. ఈ ప్రక్రియలో కొన్నిసార్లు సమస్యలు కూడా వస్తాయి. ఉదాహరణకు గింజ మొలకెత్తకపోవటం అంటే ఉష్ణోగ్రత తక్కువగా ఉండటం లేదా మట్టి పొడిగా ఉండటమే కారణం. అరటిపండు కుళ్ళి మోల్డ్ వస్తే నీరు ఎక్కువైందని అర్థం. కాబట్టి నీటిని తగ్గించాలి. మొక్క బలహీనంగా లేదా పసుపుగా కనబడితే సూర్యరశ్మి తక్కువగా ఉన్నట్టు అర్థం. దాంతో కాంతి ఎక్కువగా వచ్చే చోట ఉంచాలి. ఈ పద్ధతి యొక్క పర్యావరణ ప్రాధాన్యత కూడా చాలా ఉంటుంది. అరటిపండు వంటి పళ్ళు వ్యర్థాలను తిరిగి ఉపయోగించడం వల్ల జీరో వేస్ట్ గార్డెనింగ్ సాధ్యమవుతుంది. కెమికల్ గ్రోత్ రెగ్యులేటర్లు లేకుండానే మొలక వస్తుంది. ఇంట్లోనే సహజమైన విధానంలో అవకాడో మొక్కలను పెంచుకోవచ్చు. శాస్త్రీయంగా చూస్తే అవకాడో గింజలో ఉండే నేచురల్ ఆయిల్స్, టానిన్స్ వల్ల దాని మొలకెత్తడం కొంచెం నెమ్మదిగా జరుగుతుంది. కానీ అరటిపండు నుంచి వచ్చే ఎథిలిన్ వాయువు ఈ సీడ్ డార్మెన్సీని తొలగించి మొలక వేగాన్ని ఇరవై ఐదు నుండి నలభై శాతం వరకు పెంచుతుంది అని పరిశోధనలు కూడా చెబుతున్నాయి. ఈ విధానాన్ని బయోప్రైమింగ్ అని కూడా అంటారు. అంటే సహజ పదార్థాల ద్వారా గింజల్లో జీవచర్యలు మేల్కొల్పటం అని అర్థం. ఈ విధంగా అరటిపండు సహాయంతో అవకాడో గింజలను మొలకెత్తించవచ్చు. తక్కువ ఖర్చుతో సేంద్రియంగా పర్యావరణహితంగా ఉండే అద్భుతమైన సహజ సాంకేతిక పద్ధతి అని చెప్పవచ్చు.